హలో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి తెలిసి జీడి మామిడికాయలు? మీరు జీడి మామిడికాయలు ఎప్పుడన్నా తిన్నారో లేదో కామెంట్ చేయండి. మొన్న టెంపుల్కి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే పొలం దగ్గర ఆగి జీడి మామిడికాయలు అయితే కోసుకున్నాను. తిని చాలా డేస్ అవుతుందని చెప్పి, డేస్ కాదండి త్రీ ఇయర్స్ అవుతుంది తిని. గ్రీన్ కలర్లో కనిపించేవి పచ్చి జీడిపప్పు అండి. ఆ పిక్కల్ని కట్ చేస్తే లోపల జీడిపప్పు ఉంటుంది. మసాలా వేసుకుని కర్రీ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి జీడిపప్పులు కర్రీ అంటారు మా సైడ్ అయితే. జీడి మామిడికాయలు కొంచెం పెద్దవవుతే ఈ విధంగా ఎల్లో కలర్లోకి వస్తాయి. ఇవైతే తినడానికి బాగుంటాయి. కాయ ఈ విధంగా పండిపోయాక ఇంక ఇక్కడ ఉండే జీడిపిక్క కలర్ చేంజ్ అయిపోద్ది కదా, ఇవైతే మార్కెట్కి అయితే సేల్ చేసేస్తారు జీడిపప్పు కోసం. జీడి మామిడికాయలో ఎక్కువగా పిక్కల్నే యూస్ చేసుకుంటారు, కాయలనైతే ఎవరు యూస్ చేసుకోరు, ఇంకా వేస్ట్గా పడేయడమే. అందుకే మనకి మార్కెట్లో కూడా ఎక్కువగా ఈ జీడి మామిడికాయలు కనిపించవు కొనుక్కుందామన్నా సరే. ఎందుకంటే త్రీ డేస్ కన్నా ఎక్కువ రోజులైతే నిల్వ ఉండవు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందామంటే ఫ్రిడ్జ్ మొత్తం అంతా ఆ జీడి మామిడికాయల స్మెల్ వచ్చేస్తుంది. చిన్నప్పుడైతే భలే తినేవాళ్ళం ఉప్పు కారం వేసుకుని. ఇప్పుడు ఇవైతే దొరకట్లేదు. ఇంక ఊరు వచ్చినప్పుడల్లా ఫ్రెష్గా పొలంలో నుంచి తెప్పించుకుని తింటాము. జీడి మామిడికాయలను అయితే పొలం నుంచి తెచ్చుకున్న వెంటనే క్లీన్ చేసేసుకుని ఈ విధంగా కట్ చేసి ఉప్పు కారం వేసుకుని తింటున్నాను. తిని త్రీ ఇయర్స్ అవుతుంది కాబట్టి ఇంకా వెంటనే ఈ విధంగా తినేస్తున్నాను. లేదంటే చిన్న ముక్కల కింద కట్ చేసి సాల్ట్ వాటర్లో ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుని ఆ వాటర్ తీసేసి అప్పుడు ఆ పీసెస్ని తినేదాన్ని చిన్నప్పుడైతే. టేస్ట్ అయితే తీయగా వగరుగా ఉంటుంది. ఫస్ట్ టైం తినే వాళ్ళకైతే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, కానీ తినే కొలది టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇవి తిని త్రీ ఇయర్స్ అవుతుందన్నాను కదా, ఇంకా రైస్ కొంచెం లేట్గా తిందామని చెప్పి నాలుగైదు కాయలు అయితే తినేసాను ఉప్పు కారం వేసుకుని. ఇలాంటి కొన్ని సీజనల్ ఫ్రూట్స్ రేరుగా దొరుకుతాయి, దొరికినప్పుడు మాత్రం మిస్ అవ్వకండి, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.